ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు మంచిదే కదండి, లేడీస్కి ఉపయోగమే కదా.
మంచిదే.
షాపులకి వెళ్ళేవారు, పనులకి వెళ్ళేవాళ్ళు, డైలీ వెళ్ళేవాళ్ళు కొంచెం ఛార్జెస్ తగ్గుతాయి కదా అందరికి. మాకు పర్వాలేదు, బెనిఫిటే.
అంటే అప్పులైపోద్ది రాష్ట్రం అని చెప్పి అంటున్నారు.
అది కూడా ఒకటి కారణమే. కాకపోతే ఆటో వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు. అన్నీ చూసుకొని చేయాల్సింది.
మీ పేరు?
లక్ష్మీ సామ్రాజ్యం అండి.
ఎక్కడికి వెళ్తున్నారు?
గుంటూరండి.
గుంటూరా?
ఆ!
ఫ్రీ బస్ పెట్టారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి అసల. ఆ! చాలా హ్యాపీగా ఉందసల. ఆ!
వాళ్ళతో పాటు నాకు కూడా పెట్టిపోద్దుగా. సీనియర్ సిటిజన్ కింద same to ladies, equal to ladies బాగుండేది.
అవును,
ఊరికే అది ఇంటర్వ్యూ డైరెక్ట్ అయితది.
లేదు.
హ్మ్.
సంతోషం అయితే.
ఆ! సంతోషం అండి. చాలా సంతోషం.
ఓకే ఓకే అమ్మా. మీ పేరు?
శ్వేత.
ఎక్కడికి వెళ్తున్నారు?
మేము గుంటూరు వెళ్ళాలి.
విజయవాడ నుంచి గుంటూరా?
డైలీ సర్వీస్ చేస్తాను.
మీరు జాబ్ చేస్తారా?
జాబ్ పర్పస్‌గా వచ్చాను.
విజయవాడలో చేస్తారు జాబు?
అవును. విజయవాడ.
రోజు డైలీ సర్వీస్ చేస్తారు అక్కడ నుంచి ఇక్కడికి?
ఇక్కడికి జాబ్. కంపల్సరీగా చేయాల్సిందే.
ఫ్రీ బస్సెస్ పెట్టారు, ఎలా అనిపిస్తుంది మీకు
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మేము నాకు డైలీ ట్రావెలింగే 150 రూపీస్ అవుతున్నాయి.
వెళ్ళి రావడానికి?
గుంటూరు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి గుంటూరు. సో, ఇప్పుడు ఆ 150 నాకు మిగిలినట్టేగా.
అవును.
ఆ! అంటే బాబు గారు మాకు చాలా మంచి అవకాశాన్ని కల్పించారు. అండ్ 150 మిగలటం అంటే పర్ డేకి నార్మల్ విషయం అనేది కాదు కదా!
అవును.
మంత్లీ మేము అదే బస్ పాస్ తీసుకుంటే 3500 టోటల్లీ 4000 దాకా ఉంది. ఇప్పుడు ఆ 4000 మాకు సేవింగ్స్ అయినట్టే కదా! ఇది. సో, మాకు చాలా హ్యాపీగా ఉంది.
దీనివల్ల రాష్ట్రం అప్పుల్లోకి వెళ్ళొద్దాం
ఎళ్ళే అంత సోర్స్ అయితే రాదండి. బాబు గారు ఖచ్చితంగా మేనేజ్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ అమౌంట్ పెడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇంకో వైపు నుంచి కూడా ఆయన అమౌంట్ అనేది ఉపాధి పొందేటట్టుగా కంపల్సరీగా రీక్రియేట్ అనేది చేస్తారు. అలా అని ప్రజల మీద భారం అయితే వెయ్యరు.
లేదు
వేయరు. ఆ నమ్మకం ఉన్నది.
అనుకోండి. ఓకే అమ్మ, thank you.
Thank you sir.
Pawan
ఎక్కడికమ్మా, ఎక్కడికి? రత్నాల చెరువా?
ఎంత టికెట్ కాస్ట్ ఎంతది?
30 రూపాయలండి.
30 రూపాయలా? మరి ఈ రోజు నుంచి మీకు ఫ్రీ బస్సెస్ కదా, మీకు ఎలా అనిపిస్తుంది మీకు?
బానే ఉంది.
చూద్దాం టికెట్ చూద్దాం. ఈ టికెట్ మీద రేట్ ఉంటుందండి?
ఉంటుందండి. 30 రూపాయలు చూపిస్తుంది, జీరో వాల్యూ చూపిస్తుంది.
జీరో వాల్యూ చూపిస్తుంది.
కింద జీరో వాల్యూ చూపిస్తుంది.
కాదు, సెల్లో ఉన్నా చూపిస్తే ఇస్తారా? ఆధార్ కార్డు ఉంటే చూపిస్తా, ఇస్తారా?
ఇదిగోండి. ఇస్తారు. ఈ రోజు నుంచి ఒక 5 రోజులు ఇస్తారంట.
ఓకే అండి.
ఎలా ఉంది మీకు ఈరోజు?
చాలా మంచిగా ఉంది.
చాలా మంచిగా ఉందా? ఏ ఊరు వెళ్తున్నారు మీరు?
Thanks. మేము వచ్చి గుంటూరు వెళ్తాను.
గుంటూరు వెళ్తున్నారా?
మేము రాయచోటికి వెళ్ళాలా, ఇప్పుడు ప్రస్తుతానికైతే గుంటూరుకి వెళ్తున్నాం.
అక్కడ నుంచి వెళ్తారు.
అక్కడి నుంచి వెళ్తున్నాం.
మంచిది, అంతా బాగుందా?
బాగుంది.
ఓకే అమ్మ, thank you.
కావ్య.
ఓకే, ఏం చదువుతున్నారు?
Inter second year.
Okay, రేపు ఈ రోజు నుంచి ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా లేడీస్కి, ఎలా చూస్తారు?
అంటే కాలేజ్కి ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు, ఫ్రీ బస్సులు కాబట్టి మనీ ప్రాబ్లం ఏమి ఉండదు.
ఉండదు. ఎక్కడ నుంచి ఎక్కడికి వెళ్తారు రోజు? ఏ కాలేజ్ నుంచి?
పడమట.
పడపటి నుంచి
ఇక్కడ నుండి పడమట, కృష్ణలంక నుండి పడమట దగ్గర.
రోజు డైలీ వెళ్ళాలి. ప్రతిరోజు బస్సులోనే వెళ్తావా లేకపోతే అప్పుడప్పుడు ఆటో వెళ్తావా?
అప్పుడప్పుడు ఆటో, అప్పుడప్పుడు బస్సు.
ఇప్పుడు బాగుంది అయితే
ఫ్రీగా ఇంక రోజు బస్సే.
రోజు వెళ్ళచ్చు. Okay, thank you. మీరు
లావణ్య అండి.
ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
<laughs> మేము అదే లాంగ్ వేరే ఊరండి. హ్మ్.
వాళ్ళు పెట్టడం మంచిదే అంటారా?
అంతే గదండీ. కనీసం లేడీస్‌కైనా కొంచెం బావుంటది గదా!
బాగుంటుంది.
ఆ!
అంటే దీనివల్ల అప్పులు పాలవద్దు రాష్ట్రం అని చెప్పి అంటున్నారు.
లేడీస్‌కి ఏదైనా ఇస్తే కన్సెషన్ ఇస్తే అప్పులు ఎట్లా అవుతదండి? అదేం లేదు. బావుంటది. ఇది మంచి ప్రోగ్రామ్ ఇదైతే. ఆ! ఎప్పుడో గదా లేడీస్ వచ్చేది బయటికి.
ఓకే అమ్మ, thank
okay.
Ramagowri.
you. Free buses పెట్టారు కదా లేడీస్కి, ఎలా చూస్తారు?
చాలా బాగుంటుంది. మంచి పథకాలు బాగా ఇస్తున్నారు చంద్రబాబు కూటమి ప్రభుత్వం. చాలా ధన్యవాదాలు.
కాదు, దీనివల్ల అప్పులు అవుద్ది అంటున్నారు, అప్పులు పాలయ్యిద్ది రాష్ట్రం
అప్పులు దేనికి కాకుండా అప్పులు అన్నీ అప్పులు చేసి వెళ్ళాడు కదా జగన్. దీనివల్ల కొత్తగా ఏదేముంది, ఉపయోగించుకున్న ఉపయోగించుకుంటారు. కొన్నాళ్ళు ముందు స్టార్ట్ అయితే అప్పులు అనేది తర్వాత చూసుకుంటారు. ముందు ఎలా ఉంటుంది అనేది స్టార్ట్ చేస్తేనే కదా అప్పులు అనేది. అప్పులు కాకుండా ఏముంది, అంతా అప్పులే చేస్తున్నారు కదా.
పోయినసారి కూడా జగన్ అందరికీ ఫ్రీగా పథకాలు ఇచ్చారు కదా, దానివల్ల.
మాకేం లేదు. మా అమ్మకున్న పెన్షన్ కూడా తీసేశాడు. 80 ఏళ్ళు ఆమె పెన్షన్ తీసేశాడు. ఏమీ లేదు, ఆమెకి ఇల్లు వాకిలు మా అమ్మగారికి పెన్షన్ తీసేశాడు. 2 సంవత్సరాలు ఆమె చచ్చిపోయేదాకా పెన్షన్ లేదు మాకు. వచ్చే పెన్షన్ కూడా తీసేసి మాకు ఏ పథకం రాలేదు. చంద్రబాబు వాళ్ళు బాగుంది. కూటమి ప్రభుత్వం, జనసేన, పవన్ కళ్యాణ్ జిందాబాద్.
Okay, thank you. Free buses పెట్టారు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
తెచ్చుకున్నారు ఆధార్ కార్డు?
తెచ్చుకున్నాను.
చూపించు. ఓకే అమ్మ, thank you.
నా పేరు లక్ష్మీ సార్.
ఎక్కడికి వెళ్తున్నారండి? విజయవాడ నుంచి గుంటూరు వెళ్తున్నారు.
గుంటూరు వెళ్తున్నాను. విజయవాడ నుంచి గుంటూరు వెళ్తున్నాను సార్.
పెట్టారు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది సార్.
అనుకున్నారా ఇది చేస్తారు అని చెప్పి అనుకున్నారా?
ఖచ్చితంగా చేస్తారు సార్. అనుకున్నవన్నీ చేస్తారు సార్.
చేశారు, చేసి చూపిస్తారు.
చేసి చూపిస్తారు.
దీనివల్ల మీ పాప కూర్చో. దీనివల్ల ప్రభుత్వం అప్పుల్లోకి వెళ్ళిపోద్దని చెప్పి అంటున్నారు.
మేనేజ్ చేస్తారు సార్.
చేస్తారంటారా?
చేస్తారు.
ఆ నమ్మకం ఉందా?
మౌనిక.
ఏ ఊరు వెళ్తున్నారు విజయవాడ నుంచి?
గుంటూరు.
గుంటూరా? మీరు గుంటూరా?
నే గుంటూరే. ఆ! హ్మ్.
ఎలా అనిపిస్తుంది మీకు? సంతోషమా?
ఆ! సంతోషమే.
ఓకే.
మీకు ఎలా అనిపిస్తుంది? Okay, thank you.
జీగి భవానీ అండి.
మీ పేరు?
ఇంద్రాణి జీ. నీలవేణి.
లేడీస్కి ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా, ఎలా చూస్తారు?
పర్లేదు సార్, బాగానే ఉంది.
బాగానే ఉందా?
సార్ వచ్చినాక అంతా బాగానే ఉంది, బాగానే ఉంది సార్.
బాగానే ఉంది. అది మరి దీనివల్ల రాష్ట్రం అప్పుల్లోకి వెళ్ళిపోద్ది అంటున్నారు.
అదేం లేదండి, అవి జనాల మాటలన్నీ మనం పట్టించుకో, మనకు నచ్చినట్టు మనం ఆలోచించుకో.
అంటే గవర్నమెంట్ ఇస్తుంది కదా ఫ్రీ బస్సెస్కి లేడీస్కి,
గిట్టినోళ్ళు ఎన్నో చెప్తారు సార్, అవన్నీ మనం పట్టించుకొని మా ఇంట్లో పెట్టుకోకూడదు. మనకు నచ్చినట్టు మనకి. కానీ ఆయన సార్ వచ్చినాక అంతా బాగుంది.
దీనివల్ల బెనిఫిట్ ఏంటంటారు లేడీస్కి?
లేడీస్ కంటే ఇక ఏముంది సార్, బస్సులు ఫ్రీ, ఇక ఎక్కడికి వెళ్ళాలని వెళ్ళిపోతారు. ప్లస్ ఏంటంటే ప్రభుత్వం కూడా మారింది కదా, అప్పుడున్న పాలనకి ఇప్పుడున్న దానికి చాలా తేడా ఉంది కదా, చాలా అండి. ఇక మా చెప్పలేం, అది మాటల్లో కూడా చెప్పలేం. చాలా బాగుంది. మేము పొద్దునుంచి చూస్తున్నాం సార్ కోసం, అన్ని చోట్లకి వెళ్ళాం, ఎక్కడ లేరు. బస్ స్టాండ్లో ఉంటున్నారన్నారని చెప్పి వచ్చాం. అగా మా ఫ్రెండ్ వస్తుంది, తను.
9th class.
అవునా? ఇవి ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
మీ పేరు?
భార్గవి అండి.
ఈరోజు ఫ్రీ బస్సెస్ స్టార్ట్ అవుతున్నాయి కదా లేడీస్కి, ఎలా చూస్తారు?
అంటే ఫ్రీ బస్సులు కదండీ! ఇంక బానే ఉంటదనుకుంటున్నామండి.
కాదు, దీనివల్ల రాష్ట్రం అప్పుల్లోకి వెళ్ళిద్ది అంటున్నారు.
ఏం వెళ్ళదు. ఆ సీఎం గారు లేకపోతే ఇలా పెట్టేవాళ్ళు కాదు కదా!
అప్పుల్లో ఉన్న వాళ్ళం బయటకు వచ్చాం సార్. ఈ ప్రభుత్వం వచ్చినాక, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుల్లోకి వెళ్ళిపోయాం, ఈ ప్రభుత్వం వచ్చినాక అప్పుల్లోంచి బయటకు
బయటకొచ్చాం చాలా వరకు.
వచ్చారు
వచ్చాం. కానీ వాడంత ఆయన తిట్టచ్చో లేదో తెలియదు నాకు, కానీ నాకు వచ్చే కోపానికి ఆయన తిట్టే తిట్లకి జనాలు కూడా భయపడతారు, అట్లా తిట్టే కోపం.
మామూలుగా కాదు. ఇప్పటి వరకు మునిగిపోయాం. సార్ ఎక్కడున్నారు? ఇంకా బాగా చెప్తారుగా.
కాదు, ఎందుకని మీకు అంత కోపం జగన్ గారు?
లేదండి, అసలు వాడంటేనే, అసలు ఆ పేరంటేనే మాకు నచ్చదు. అసలు మా వారైతే అసలు ఆడు ఆ జా అన్న పేరే పలకడు, అసలు అంత కంపరం. ఏంటంటే తప్పదు, ఆ పరిపాలన 4 ఏళ్ళు అట్లా నడుచుకుంటూ వచ్చాం, కానీ వాడంత వేసిన కొడుకు ఎవడో ఉండడు. లేదు సార్, మా వారు ఉండుంటే ఇంకా తలంబ్రాలు పోసాడు.
సార్ ఇప్పుడు వరకు జాబ్స్ మామూలుగా మనకి జాబ్స్ అయ్యి అయన్నీ పెట్టారు వస్తున్నాయి కదా! అసలు ఏ రోజైనా మనకి ఆ జాబ్ మేళా పెట్టారా సార్? చెప్పండి. ఇప్పుడు ప్రభుత్వంలో జాబ్ మేళా వస్తుంది. నెక్స్ట్ వచ్చేవన్నీ వస్తున్నాయి గానీ, ఏదో అక్కడక్కడ రావటం గానీ, అప్పుడు ఒక అమ్మఒడి డబ్బులు ఇయన్నీ అప్పుల్లో అయిపోయాం గానీ, ఇప్పుడు అప్పుల్లోంచి బయటకొస్తున్నాం కదా సార్ కొద్దిగా.
వాడేసే అమ్మ ఓ డబ్బులకి ఎన్ని జనాల్ని ఎంత ఉసురు పెట్టాడు. ఇప్పుడు ప్రభుత్వం 5గురున్నా 6గురున్నా బంగారులాగా వేసాడు సార్. మనం వెనక్కి తిరిగి చూసుకోం అసలు. ఏ ప్రభుత్వం మనకేం చేసిందో, ఎవరు ఏ ప్రభుత్వం మనకేం చేయలేదో మనకంతా తెలుసు.
మా మా పిల్లలకి ఇది చూపిస్తున్నాం సార్, చూపియండి.
కానీ ఇంకో జన్మ అంటూ ఉంటే మళ్ళీ Chandrababu
Thank you DC.
Thank you CM sir and DCM sir for తల్లికి వందనం.
Naidu, Pawan కళ్యాణే ఉండాలి. తల్లికి వందనం. చాలా ఇదండి.
ఓకే అమ్మా, thank you.